Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈ రోజు మన వీడియోలో ముచ్చట salted peanuts. So salted peanuts అయితే జనరల్గా మనము ట్రైన్స్లో చూస్తుంటాము. ఎప్పుడైనా జర్నీస్కి వెళ్ళినప్పుడు ట్రైన్స్లో మాత్రం రకరకాలుగా పల్లీలు అమ్ముతుంటారు. టైంపాస్ కోసం మనం పల్లీలు అయితే తింటూ ఉంటాము. అలాగే బస్ స్టాండ్లో కూడా అమ్ముతుంటారు. అంటే పెద్ద పెద్ద బస్ స్టాండ్స్లో, జూబ్లీ బస్ స్టాండ్స్ లాంటివి, సిబిఎస్ఈ బస్ స్టాండ్స్ లాంటివి, అంటే హైదరాబాద్ ముచ్చట చెప్తున్నాను నేను. సో అలాంటి పెద్ద పెద్ద బస్ స్టాండ్స్లో కానీ ట్రైన్స్లో కానీ తప్పకుండా మనమైతే తీసుకొని తింటుంటాం. మరి తింటూ ఉంటే మాత్రం భలే టేస్ట్గా ఉంటాయి. మరి అవి ఎలా చేస్తారో మనకు తెలియదు చాలామందికి. సో నేనైతే ఈరోజు షేర్ చేస్తున్నాను, తప్పకుండా చూసేయండి. సో నేనైతే ఒక కప్పు నిండా పల్లీలు తీసుకున్నాను. నార్మల్గా సైజు ఉన్నవి, మీడియం సైజు ఉన్నవి తీసుకున్నాను, ఒక కప్పు ఫుల్గా. అలాగే స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి అందులో ఒక హాఫ్ వరకు నీళ్లు వేసేసి ఆ నీళ్ళల్లో ఒక్క టీ స్పూన్ సాల్ట్ వేసాను. నేనైతే చెక్క స్పూన్ వాడతాను కాబట్టి ఆ స్పూన్ మీకు చూపిస్తున్నాను, అంతే. ఆ స్పూన్ తోటే వేసాను, చిన్న స్పూనే అనమాట. సో ఈ నీళ్ళు వచ్చేసి మూత పెట్టేసి మరిగించుకోవాలన్నమాట. సో సాల్ట్ అయితే చిన్న స్పూన్ తోటే వేసుకోండి, పెద్ద స్పూన్ అయితే అవసరం లేదనమాట. సో తీసుకున్న మన పల్లీలు నేనైతే మీడియం సైజులో తీసుకున్నాను, పెద్దవి తీసుకోలేదు, అంత టేస్ట్ ఉండవు కాబట్టి. సో ఇలా మీడియం సైజు ఉన్నాయి అయితే చాలా బాగా టేస్ట్ ఉంటాయి. సో నీళ్ళంతా మరిగిన తర్వాత మనం తీసుకున్న పల్లీలు ఇందులో వేసేయాలి. ఒక్క ఐదు నిమిషాలు ఇలా బాయిల్ అవ్వాలన్నమాట. రోలింగ్ బౌలింగ్ అయ్యేటప్పుడు మనము ఇది స్టవ్ కట్టేసి మూత పెట్టేసి ఒక్క ఐదు నిమిషాలు పక్కకు వదిలేయాలన్నమాట. సో మరీ ఉడికించే పని లేదు, just five minutes rolling bowling అవ్వాలి అంతే. ఆ తర్వాత స్టవ్ బంద్ చేసి మూత పెట్టేసి ఒక్క ఐదు నిమిషాలు వదిలేయాలి ఆ వాటర్లోనే. సో ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా అవుతాయన్నమాట. మంచిగా ఆ వాటర్లో ఆ peanuts అంటే ఆ పల్లీలు, వేరుశనగ గుండ్లు చక్కగా అలా సాల్ట్లా వాటర్లో పట్టి ఉంటుంది కాబట్టి కొద్దిగా సాల్టెడ్గా అవుతాయి, అలాగే మంచిగా పొంగుతాయి అన్నమాట. సో ఇవన్నీ తీసేసి ఒక స్ట్రైనర్లో వేసేసుకోవాలన్నమాట. ఈ నీళ్ళంతా ఎగ్గిపోవాలి, చక్కగా వాటర్ అంతా కూడా వెళ్ళిపోవాలన్నమాట. తేమ కాస్త ఉన్నా పర్లేదు కానీ వాటర్ అయితే ఉండకూడదు. సో స్ట్రైనర్లో వేసి పక్కన ఉంచ ఉంచేసుకోవాలి. సో అది పక్కన వాటర్ అంతా ఎగ్గే వరకు మనము స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని, మందపాటి గిన్నె పెట్టుకోవాలి. గిన్నె పెట్టేసుకొని అందులో నేనైతే ఇక్కడ సాల్ట్ వేస్తున్నాను. మీరు నేనైతే ఆల్రెడీ యూజ్డ్ సాల్ట్ వేస్తున్నాను. ఆల్రెడీ నేను యూస్ చేస్తున్నాను అనమాట ఈ సాల్ట్. మీ దగ్గర ఉంటే యూస్ చేసింది యూస్ చేయొచ్చు, లేదంటే మీరు కొత్తగా సాల్ట్ ఏదైనా తీసుకోండి. అంటే సన్నగా ఉన్న సాల్ట్ తీసుకోవాలి. అది ఒక హాఫ్ కప్ వరకు ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే మంచిగా హై ఫ్లేమ్లో పెట్టేసి వేడి చేసుకోవాలి సాల్ట్.
చక్కగా సాల్ట్ అయితే వేడైపోయిన తర్వాత ఇలా కొద్ది కొద్దిగా మనము స్ట్రెయినర్లో తీసి పెట్టాం కదండి పల్లీలు, వేరుశనగ గుళ్ళు, అవి కొద్ది కొద్దిగా ఇలా వేసుకొని వేయించుకోవాలన్నమాట. సో ఇప్పుడు వేయించుకునే టైంలో మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకోవాలి. సో మంట కొద్దిగా తగ్గించాలన్నమాట, హై ఫ్లేమ్లో పెట్టకూడదు, సో వేగవన్నమాట. సో మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఇలా వేయించుకున్నాం అనుకోండి, చక్కగా వేగుతాయండి. చాలా బాగా ఉంటాయి salted peanuts. మీరు ట్రైన్లో కానీ వెళ్ళి ఉంటే మీరు మీకు ఆ టేస్ట్ తెలిసే ఉంటుంది. ట్రైన్లో కానీ బస్ స్టాండ్లో మనం తీసుకుంటూ ఉంటాము, అలా కూడా మీకు తెలిసే ఉంటుంది. salted peanuts చాలా బాగుంటాయి, టైం పాస్ కోసం అయితే అద్భుతమే అని చెప్పొచ్చు. సో అన్నీ ఇలా స్ట్రైనర్లో మళ్ళీ ఇలా తీసుకుంటూ ఒక ప్లేట్లోకి వేసుకోవడమే అనమాట. ఇంకా నెక్స్ట్ వాయి కూడా ఇలానే వేసుకొని వేయించుకోవడమే, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి వే పల్లీలు వేసే ముందు ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టేసి మళ్ళీ సాల్ట్ని వేడి చేసుకోవాలి. ఆ సాల్ట్ వేడి అయిన తర్వాత పల్లీలు వేసిన తర్వాతనే మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయాలి మంట. సో చక్కగా ఇలా కలుపుతూ ఒక ఐదు పది నిమిషాలలో ఇవి రెడీ అయిపోతాయి అన్నమాట. సో ఇదైతే సెకండ్ టైం అన్నమాట నేను వేయటము, సెకండ్ వాయి. సో ఇవి కూడా చక్కగా వేగిపోయాయి, ఇంకా ప్లేట్లోకి తీసేసుకోవడమే అన్నమాట. సో జస్ట్ ఇలా స్ట్రెయినర్లో తీసేస్తే ఆ ఉప్పు ఏదైతే ఉందో అదంతా కిందికి వెళ్ళిపోతుంది అనమాట. సో ఇది మూడో వాయి అనమాట. ఒక కప్లో త్రీ టైమ్స్ నేను వేసాను, వేసి వేయించుకున్నాను. సో చక్కగా వేగిపోయాయి చూసారా పల్లీలన్నీ కూడా. సో ఆగండి ఆగండి, మీకు ఒక డౌట్ రావచ్చు ఇక్కడ, మీ డౌట్ క్లియర్ చేస్తాను ఆగండి. సో మీరు అనుకుంటున్నారు కదా ఈ సాల్ట్లో వేయించాను మరి సాల్ట్ అంతా పట్టేసి ఉంటుంది పల్లీలకి అనేసి డౌట్ వచ్చింది కదా మీకు. సో మీ డౌట్ కూడా క్లారిఫై చేస్తాను చూడండి. మళ్ళీ ఒక ఇవన్నీ వేయించుకున్న తర్వాత ఒక పెద్ద స్ట్రైనర్ తీసేసుకొని, లేదంటే జల్లెడ కానీ తీసేసుకొని అందులో వేసి కొంచెం ఇలా మన హ్యాండ్ తోటి ట్విస్టింగ్గా చేసేసి, అంటే మర్దనలాగా చేసేస్తే పొట్టంతా ఊడిపోతుంది అనమాట ఈజీగా. సో ఇంకా మనం జలిగంట ఉంటుంది కదండి, ఇలాంటి స్ట్రైనర్ అంటే స్పైడర్ స్ట్రైనర్ తోటి ఇలా కొంచెం కుదుపుతే మనకి ఆ పల్లీలు అనేది పైకి వచ్చేస్తాయి, పొట్టు కానీ సాల్ట్ ఎక్స్ట్రా వచ్చింది కానీ కిందికి వెళ్ళిపోతుంది అనమాట. జస్ట్ ఇలా అటు ఇటు తిప్పడమే అనమాట. ఇలా కొంచెం ఆ గరిటని ఇలా ఇలా తిప్పేస్తే మనకి సాల్ట్ ఎక్స్ట్రా కానీ ఉన్నది, పొట్టు కానీ ఉన్నది ఏదైనా మనకి ఈజీగా కిందికి వచ్చేస్తుంది. సో చూసారా ఎంత బాగుంటాయి అంటే salted peanuts తింటూ ఉంటేనే ఆ టేస్ట్ చాలా క్రంచీనెస్గా ఉంటాయి. మీరు ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి అని చెప్తాను, అంత బాగున్నాయి అనమాట. క్రంచీగా క్రంచీ క్రంచీనెస్గా తింటూ ఉంటే అసలు మాటలో చెప్పలేము ఆ టేస్ట్ అనేది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే కొత్త వీడియోలో కలుద్దాం, అంతవరకు బై ఫ్రెండ్స్.